వారి ఆగమనం.
ఇట్టగారు ఇద్దరు పడతారు, ఇట్టగారు ఇద్దరు పడతారు, ఇద్దరు పడతారు.
మహామంత్రి.
రాజా.
దేశంలో మన పాలన ఎలా ఉంది?
మన దేశంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ప్రభు. మీరు చెప్పిందే శాసనం, మీరు చేసేదే చట్టం మహా. అయినను ముందైనను రాబోనందైన రోజులనందైనను మీలాంటి రాజు పుట్టడు, పుట్టబోడు మహా.
హేరోదు రాజుల వారిని కలవటానికి జ్ఞానులు వచ్చి ఆయన యొక్క ఆస్థానంలో ఎదురు చూస్తూ ఉంటారు. మహామంత్రి, చెప్పండి. రాజా, తూర్పు దేశము నుంచి జ్ఞానులు మిమ్మల్ని కలవటానికి వచ్చారు. మీ యొక్క అనుమతి కోసం వేచి చూస్తున్నారు.
ఎవరక్కడ?
రాజా.
తూర్పు దేశం నుంచి జ్ఞానులు వచ్చారంట, వారిని ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
మహాజ్ఞానులారా, రాజువారు మీకు అనుమతి ఇచ్చారు, మీరు రండి.
పక్కన పోయి మీరేంది?
రాజు చిరంజీవవునుగాక.
వాళ్ళకి అడ్డం వచ్చాదే. జర్రా నాయనా, జరుగు, ఇలా వీడియోలో కన్నా.
రాజా, యూదుల రాజుగా పుట్టినవారు ఎక్కడ ఉన్నారు? యూదుల రాజుగా పుట్టినవాడు సామాన్యుడు కాడు. ఆయన సర్వలోకమునకు రాజు. ఆయన నక్షత్రము చూసి బయలుదేరి వచ్చాము.
యూదులకు రాజా? మహామంత్రి.
ప్రభు.
యూదులకు రాజుగా నేనుండగా వేరొక రాజా?
అవును రాజా, యూదులకు రాజు మీరుండగా ఇంకొక రాజు పుట్టడమా?
ఇత్త ప్రభు. ఎవరెక్కడ ఇప్పుడు?
మహామంత్రి.
చిత్తం ప్రభు.
మన ఆస్థానంలో ఉన్నటువంటి పండితులను పిలిపించి ఈ తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి జ్ఞానులు తెచ్చిన సమాచారము అవునో లేదో క్లుప్తముగా తెలుసుకొని నాకు తెలియచేయండి.
చిత్తం మహారాజా. ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
ఈ జ్ఞానులు తెచ్చిన సమాచారం ఏమిటో మన ఆస్థానం నుండి పండితులను క్లుప్తంగా తెలుసుకొని రాజుగారికి సమాచారం తెలియజేయవలసిందిగా ఆజ్ఞ.
చిత్తం ప్రభు. మహారాజా. మహారాజా, జ్ఞానులు చెప్పిన విషయము ముమ్మాటికి నిజమే. ఏమనగా, జ్ఞానులు చెప్పిన మెస్సయ యొక్క రాక, మెస్సయ యొక్క పుట్టుక, లోకరక్షకుని యొక్క పుట్టుక ముమ్మాటికి నిజమే. దాని గురించి ప్రవక్తలు మనకు ఎప్పుడో రచించి ఉంచారు. కావున ఈ జ్ఞానులు చెప్పిన విషయము, ఆయన యొక్క జననము అంతా నిజమే.
అవునా?
ఆడ పోతే గుంపులో మీద వాళ్ళు ఆడుచారు.
ఇది అసంభవం మహాప్రభు.
ఆడుచారు.
అవునయ్యా. మహాజ్ఞానులారా, మీ రాకడ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీరు వెళ్ళి యూదుల రాజుగా పుట్టినవాడి ఆ జాడ కనుక్కొని మాకును తెలియచేయండి. మేము కూడా వచ్చి ఆయనను పూజించెదము.
రాజు చిరంజీవి అవునుగాక.
విజయన బెమ్మనకి జరిగింది. గెటప్ విజయన.